ఫ్రెండ్స్, ఈ చిన్న చేపలు పులుసు చేశాను కదా, ఇప్పుడు వాటిని ఫ్రై చేస్తున్నాను. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. ఈజీగానే ఉంటుంది, టేస్టీగా వస్తాయి, ట్రై చేయండి. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిలో ఇప్పుడు ముందుగా ఇది గరం మసాలా చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకొని, దాంతోపాటు సాల్ట్ ఒకటి కొద్దిగా వేస్తున్నాను, 1.5 స్పూన్ అనుకోండి. వేసేసుకొని దాంతోపాటు కారం వేసుకుందాము. కారం ఒక 1 స్పూన్ అంత ఫుల్గా వేసేసుకొని, పసుపు ఒక పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. పసుపు పావు స్పూను. దాంతోపాటు ధనియాల పొడి వేస్తున్నాను, అది కూడా 1 స్పూన్ అంత చిన్న స్పూన్తో. ఇది మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువ మసాలాస్ ఏం అవసరం లేదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పావు స్పూను, అప్పటికప్పుడు పట్టుకోండి, ఫ్రెష్గా బాగుంటుంది. ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసేసుకొని, ఈ మిక్స్ అయిన దానిలో ఇప్పుడు మళ్ళీ ఇంకా 3 ఇంగ్రీడియంట్స్ వేయాలి, అవి కూడా వేసేసుకుందాము. కార్న్ఫ్లోర్ 1 స్పూన్ అంతా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇవి మరి పిండి పిండి పిండిలా ఉండకుండా లైట్గా వేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతుంది. ఇంకా మైదా పిండి ఒక 1 స్పూను, దాంతోపాటు బొంబాయి రవ్వ కూడా ఒక 1 స్పూన్ దాకా వేస్తున్నాను. ఇది వేయడం వల్ల కాస్త క్రంచీగా వస్తాయన్నమాట. ఒక్కసారి స్పూన్తో కలుపుదామని చూశాను, కానీ చేత్తో కలిపితేనే నీట్గా మిక్స్ అవుతుందని చెప్పి మొత్తం ఇంకా చేత్తోనే కలిపేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్కి పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన వెంటనే ఒక్కొక్కటిగా వేసుకొని మీడియంలోకి మార్చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వేసేటప్పుడు హైలో పెట్టామంటే మాడిపోతుంది. ఇవి ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. క్రిస్పీ అప్పటికప్పుడు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. ఒక 1 అవర్కి అలాగా మెత్తబడిపోతాయి. ఏదైనా అంతే, మనం తినాలి అనుకునే ఒక 10 to 15 minutes ముందు ఫ్రై చేసుకోండి, అప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇంకా లేట్ అయితే మాత్రం ఏ ఏ రెసిపీ అయినా మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఇదిగోండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇంకంతేనండి, ఇంకా వేరే ప్రాసెస్ ఏమీ లేవు. ఇక ఫ్రై అయిపోయిన వాటిని వేడి వేడిగా ఉన్నప్పుడే, క్రిస్పీగా ఉన్నప్పుడే పక్కకు తీసి పెట్టేసుకొని, నేను మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా కారం వేస్తున్నాను. పైన ఇలాంటి రెసిపీస్కి కారం వేసుకుంటే పైన తినేటప్పుడు మన నోటికి బాగుంటుందన్నమాట, చాలా బాగుంటుంది. కారం కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా ఇలా స్ప్రింకిల్ చేసినట్టు వేసుకోవాలి, చల్లినట్టు వేసుకుంటే అప్పుడు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ చల్లిన కారంని మొత్తం ఇలా కలిసేలాగా పైనుంచి కిందకి అనుకుంటే టాస్ చేసినట్టు ఇంకా టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా చేప ముక్క అయితే సూపర్గా ఉంది. మీకు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends, take care.